అందరూ మున్సిపల్ కార్మిక సమస్యలు సమస్యలు పరిష్కరించండి. గోవిందా గోవిందా. అయ్యా జగన్మోహన్ రెడ్డి మా సమస్య, జగన్మోహన్ రెడ్డి సమస్యలు పరిష్కరించండి. గోవిందా గోవిందా. అయ్యా జగన్మోహన్ అయ్యా జగన్మోహన్ రెడ్డి మా సమస్యలు పరిష్కరించండి. గోవిందా గోవిందా. అయ్యా జగన్మోహన్ రెడ్డి మా సమస్యలు పరిష్కరించండి అని కోరుతున్నాం. గోవిందా గోవిందా. అయ్యా అయ్యా జగన్మోహన్ రెడ్డిని వరం తెప్పించి మా సమస్యలు పరిష్కరించి దేవుడా గోవిందా. పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే. సమస్యలు పట్టించుకోకపోవడం, సమస్యలపై మాట్లాడి మోసం చేసిన రాష్ట్ర ప్రభుత్వం. జ్ఞానం తెప్పించి బొత్స సత్యనారాయణకి జ్ఞానం తెప్పించి, ఆదిమూలపు సురేష్ గారికి జ్ఞానం తెప్పించి సమస్యని పరిష్కరించాలి. మున్సిపల్ పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ నాలుగు రోజులు అవుతున్నా పట్టించుకున్న రాష్ట్ర ప్రభుత్వం, చర్చల పేరు పట్టించుకున్న రాష్ట్ర ప్రభుత్వం, సమస్యలు పట్టించుకున్న రాష్ట్ర ప్రభుత్వం.
మున్సిపల్ కార్మికుల సమస్యలపైన ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మున్సిపల్ కార్మికులందరినీ రెగ్యులర్ చేస్తాము, వాళ్ళకి సమాన పనికి సమాన వేతనం ఇస్తామని మాట ఇవ్వటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు, గత ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా మున్సిపల్ కార్మికులందరినీ కానీ రెగ్యులర్ మీరు చేస్తారా లేదంటే మా ప్రభుత్వం వచ్చి మేము చేస్తామని మాట ఇచ్చి, ఆప్కోస్ కాంట్రాక్ట్ కార్మికులు వేరు వేరు కాదు, రెండు ఒకే సమాన వాళ్ళు వాళ్ళ ఆప్కోస్ వాళ్ళు కానీ లేదంటే అవుట్సోర్సింగ్ కానీ కాంట్రాక్ట్ కార్మికులంతా ఒకటేనని చెప్పడం జరిగింది. చెప్పి దాదాపు మన ప్రభుత్వం వచ్చే మున్సిపల్ కార్మికులందరినీ రెగ్యులర్ చేస్తాం, మేము సుప్రీంకోర్టు ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో ఆ ఎన్నికని నెరవేరుస్తామని చెప్పిన ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ నాలుగున్నర సంవత్సరం అవుతున్నా కానీ మున్సిపల్ కార్మికుల పట్ల ఎటువంటి స్పందన లేకుండా ఈరోజు మున్సిపల్ కార్మికుల నడి రోడ్డున పడేయడం జరుగుతూ ఉంది. ఇది సరైనది కాదని మేము చెప్పదలుచుకున్నాం. గతంలో టీడీపీ ప్రభుత్వాన్ని ఎట్టయితే గద్దెదించామో ఇప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డి ఫిబ్రవరి తర్వాత ఈ రాబోయే ఎన్నికలలో ఇంటికి పంపించేదానికి చెత్తలో ఊడ్చి తరిమేదానికి మేమంతా మున్సిపల్ కార్మికులు సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికైనా మా సమస్యలను వెంటనే మేమేం కొంతమ్మ కోరికలు కోరటం లేదు. తొంభై రోజులు ఎవరైతే కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తే వాళ్ళని రెగ్యులర్ చేయాలని ఎప్పుడో జీవోలు ఉన్నాయి. ఆ జీవోల్ని తీసుకొని వచ్చైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్న మంత్రులు కానీ అందరూ ఆలోచన చేయాలి. ఆ జీవోల్ని చదివి మున్సిపల్ కార్మికులకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే అనేక సంవత్సరాల నుంచి మేము ఆందోళన చేశాం. గత్యంతరం లేకనే ఈ రోజు సమ్మె బాట పట్టడం జరిగింది. ఇప్పటికైనా రేపు మర్నాడు కానీ మా సమస్యలు కానీ పరిష్కారం కాకపోతే మేము ఇంకా పెద్ద ఎత్తున నీళ్లు, కరెంటు అన్ని బంద్ చేసి ఇంకా ఉధృతం చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం.